గత పాలకులుగా ఉత్త ఉత్త హామీలు ఇవ్వం, మాటలతో కాదు చేతల్లో అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ జిల్లా నూతన ఫోటో వీడియోగ్రాఫర్ అధ్యక్షుల బాడీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. శుక్రవారం రోజున మెదక్ జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం శ్రీ సాయి బాలాజీ గార్డెన్ లో ఫోటో కెమెరాను సృష్టించిన డాగూర చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు యూకే హుస్సేన్, కంచి ఆనంద్, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, కోశాధికారి కూచిన శ్రీధర్ మరియు వారి కార్యవర్గ సభ్యులచే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు హుస్సేన్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మెదక్ స్థానిక MLA Mynampally Rohit Rao, Medak municipal chairman Thodupunuri Chandrapal పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంఘ అధ్యక్షుడు ఎస్కే హుస్సేన్, రాష్ట్ర కోశాధికారి మాధవరెడ్డి, రాష్ట్ర ముఖ్య సలహాదారు కేదార్ రెడ్డి, రాష్ట్ర గౌరవ సలహాదారుడు భూశెట్టి శ్రీధర్, రాష్ట్ర కుటుంబ భరోసా ఇన్ఛార్జ్ నాగరాజు, మెదక్ జిల్లా నుంచి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాష్ట్ర సహాయ కార్యదర్శి దాసరి శ్రీధర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దరిపల్లి సురేష్, నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు కంచి ఆనంద్, ప్రధాన కార్యదర్శి బండా చంద్రశేఖర్, కోశాధికారి కూచన శ్రీధర్, వివిధ జిల్లాల అధ్యక్షులు, మెదక్ జిల్లాలోని మండలాల అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులు, ఫోటో మరియు వీడియోగ్రాఫర్ల సభ్యులు పాల్గొన్నారు. మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు ఆడెపు రామకృష్ణ, గౌరవ సలహాదారులు మందం రామకిషన్, గౌరవ సలహాదారులు పూల సాయిరాం, ప్రధాన సలహాదారులు బిసికే బసవరాజ్, జిల్లా కార్యవర్గ ఏకైక సభ్యురాలు పడిగే స్వరూప, జిఎం మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు నరేష్లు పాల్గొన్నారు.
కాబట్టి ఏదున్నా మళ్ళా మా ప్రభుత్వం తరఫున, మన ప్రభుత్వం తరఫున కొత్త ప్రొసీడింగ్ తీసి మీకు ల్యాండ్ అలాట్ చేయాలి తప్ప ఏదో గత ప్రభుత్వంలో ఇచ్చిన ప్రొసీడింగ్లు నడవవు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తా, వీళ్ళు ఏం చేస్తారంటే ఎన్నికల ముందు వస్తారు, వందల వేల కోట్లు ఏడుపాయలకి ఇస్తాము, దీనికి ఇస్తాం, దానికి ఇస్తాం అని మాటలు చెప్పి గాయమైపోతారు. కానీ ఇవాళ దాకా కనీసం 10 ఏళ్ళల్లా ఇంతకుముందు బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు. కాబట్టి వాళ్ళ అన్ని మాటలే ఉంటాయి, అన్ని పేపర్ల మీదనే ఉంటాయి. కాబట్టి ఏదున్నా మన ప్రజల పాలనలో, ప్రజాప్రభుత్వంలో మళ్ళీ నేను మాట్లాడి మీకు కొత్త ప్రొసీడింగ్ ఇప్పించి మరి ఏదైతే కావాలో తప్పకుండా మరి మీకు సహాయ సహకారం అందించే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. యాక్చువల్లీ ఏంటంటే నాకు 3 రోజుల నుంచి బాగా జ్వరం, గొంతు నొప్పి అన్ని పోయి మీదికి లేచి మాట్లాడుతున్నాను. అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు అట్లా ఉన్నాయి. దాని గురించి మీకు మాట్లాడగానే జ్వరం కూడా తగ్గిపోయింది నాకు. కాబట్టి ఏదున్నా తప్పకుండా మీ ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా మరి ఏ సహాయ సహకారం కావాలన్నా కానీ మరి అందించే విధంగా మరి మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. మనం ఇంకో విధంగా మరి మీకు సహాయ సహకారం కూడా అందిస్తామని చెప్పి మరి ముగిస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
చొరవన్న నాయకులు, యువ శాసనసభ్యులు గౌరవనీయులు మైనంపల్లి రోహిత్రావు గారు, మరి చక్కని తెలుగులో చాలా సందర్భాల్లో వారి ప్రసంగం విన్న ఈరోజు కూడా మంచి చక్కని తెలుగులో బ్రహ్మాండంగా అలరంగా మాట్లాడే ఫోటోగ్రాఫర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే భూషణ్ గారు, కోశాధికారి మాధవరెడ్డి గారు, వివిధ జిల్లాల నుంచి ఇచ్చేసే వేదిక రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి కంచి ఆనంద్ గారు అధ్యక్షులు, బండా చంద్రశేఖర్ గారు ప్రధాన కార్యదర్శి, మా తమ్ముడు శ్రీధర్ గారు కోశాధికారి, అదేవిధంగా మెదక్ మండల అధ్యక్షుడు ఎన్నికైనటువంటి బసవరాజు గారికి హృదయపూర్వకమైనటువంటి మరి వారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా రాష్ట్రంలో ఒక చక్కటి సంక్షేమ సంఘం పనిచేస్తా ఉందంటే అది ఫోటోగ్రాఫర్ల సంఘం అని చెప్పక తప్పదు. మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్కు ఏ కష్టం వచ్చినా, వాళ్ళ ఇంట్లో ఏ నష్టం జరిగినా మరి వారి ఇంటికి ఆర్థిక సాయంగా
ప్రభుత్వం ఉంది. కెమెరాలు కొనుక్కోలేక మీరు కారులో ప్రయాణిస్తూ కూడా మా ఫోటోగ్రాఫర్ సోదరులు చూడండి సార్, ఒక బైక్ మీద light stands, camera kit, handle సరిగా తిరుగుతుందో తిరగదో తెలియదు సార్. కానీ ఆ లగేజ్ పెట్టుకుని నా ఫోటోగ్రాఫర్ అర్ధరాత్రి అపరాత్రి నిద్రకి కాదని భార్య పిల్లల పోషణ కోసం ఉండే అరకొర సీజన్లో కష్టపడుతున్న సందర్భంలో యాక్సిడెంట్ల రూపంలో కూడా కారులో తీసుకెళ్లాల్సిన లగేజ్ కూడా బైక్ మీద పెట్టుకుని తీసుకెళ్తూ, ఒకవేళ కారు కొనుక్కుంటే అన్ సీజన్ లో ఈఎంఐలు కట్టలేక ఈ రోజు ఆత్మహత్యలకు పాల్పడుతున్న సందర్భంలో ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఫోటోగ్రాఫర్స్ గా ఉన్న వారిని ఖచ్చితంగా సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్. అలాగే ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డుల కోసం, ఫోటోగ్రాఫర్స్ గుర్తింపు కార్డుల కోసం గత సంవత్సరాలుగా కొట్లాడుతున్నాం సార్. ఇటీవల కాలంలో గౌరవనీయులు ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ శ్రీ చిన్నారెడ్డి గారు మా వేదికకు వచ్చారు సార్. ఆయన మాకు హామీ ఇచ్చారు సార్. బహుశా నేను రేపు సాయంత్రం ఆయన కలుస్తున్నాను సార్. అది కూడా మీ వంతుగా ప్రభుత్వం నుంచి ఈ ఫోటోగ్రాఫర్స్ కి ఐడి కార్డు ఇప్పించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను సార్. అలాగే నా ప్రమాణ స్వీకార సందర్భంగా హైదరాబాద్ లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన సభలో గౌరవనీయులు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు సార్. హైదరాబాద్ లో రాష్ట్ర సంఘానికి 500 గజాల స్థలంతో భవన నిర్మాణానికి స్థలాన్ని కేటాయిస్తారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హామీ ఇచ్చారు సార్. అలాగే జిల్లాల్లో కూడా మీరు మెదక్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సార్, ఈ జిల్లా అసోసియేషన్ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నా, వాళ్ళకి సెమినార్స్ చేయాలన్నా కూడా సార్ మీకు ఐడియా ఉంటుంది సార్ ఫీజీ ఫిల్మ్ గురించి. మీరు డాక్టర్గా హాస్పిటల్స్ లో ఫ్యూజీ ఫిల్మ్ వాడుతూ ఉంటారు సార్. మిషనరీస్ కూడా ఉన్నాయి సార్ ల్యాబ్స్ లో. కానీ నేను ఫ్యూజీ ఫిల్మ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్ గా రెండు రాష్ట్రాలకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నాను సార్. నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, నాలాంటి వాళ్ళు నా సోదర ఫోటోగ్రాఫర్స్ ని ఉచితంగా ఎడ్యుకేట్ చేద్దామన్నా కూడా హాల్ రెంట్ పే చేయలేక, భోజనాల ఖర్చులు భరించలేక ఈరోజు ఎడ్యుకేట్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ జిల్లా కేంద్రంలో కూడా మీ సహకారంతో స్థానిక శాసనసభ్యులుగా మీ సహకారంతో ఈ జిల్లా కేంద్రంలో ఈ జిల్లా అసోసియేషన్ కోసం ఖచ్చితంగా స్థలాన్ని కేటాయించే ప్రయత్నం చేయడంతో పాటు ఒక భవన నిర్మాణాన్ని కూడా ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను సార్. అలాగే ప్రతి అంశం పైన ప్రభుత్వం మీద ఆధారపడే సంఘం మాత్రం మాది కాదు సార్. ఈ సమాజంలో, ఈ దేశంలో అత్యంత బాధ్యతాయుతమైన సంఘాల్లో ఒకటిగా మేము గొప్పగా చెప్పగలుగుతాం సార్ ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా. ఎందుకు ఆ మాట చెప్పానో, స్ట్రెస్ చేశానో మీకు చెప్తాను సార్. 2 నిమిషాలు చెప్పి ముగిస్తాను సార్. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఫోటోగ్రాఫర్ చనిపోయినా ఒక్క 10 రూపాయల టీ డబ్బులు మాత్రమే, ఒక్క 10 రూపాయల టీ డబ్బులు మాత్రమే వేసుకొని ఒక్కొక్క కుటుంబానికి 1,60,000 నుంచి 1,70,000 ఇస్తూ.